ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 31 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 2వ అధ్యాయం 8వ వచనం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. వ్యాఖ్యానాంశం: రెండవ మనుష్యుడు విఫలం కాడు. వ్యాఖ్యానాంశం: రెండవ మనుష్యుడు విఫలం కాడు. వ్యాఖ్యానం: ఏదెను వనము మనుష్యుని కోసం నాటబడింది. ఏదెను అంటే ఆనందం అని అర్థం. సూర్యుడు దానిపై ఉదయిస్తాడు. దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును సృష్టించి దానిలో ఉంచాడు అని ఆదికాండం 2వ అధ్యాయం 9వ వచనంలో చదువుతాం. ఒక నది ఆ తోటలో గుండా ప్రవహిస్తూ బంగారం విలువైన రాళ్లు ఉన్న ఆ నేలను తడుపుతుంది అని ఆదికాండం 2వ అధ్యాయం 10, 12 వచనాల్లో చదువుతాం. ఆ తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును మనుష్యునికి పని అప్పగింపబడింది. అతనితో కలిసి ఆనందించటానికి దేవుడు అతనికి ఒక భార్యను సహకారిగా ఇచ్చాడు. అంతేగాక చల్లని పూట వచ్చి ఆయనే అతనితో సంభాషించేవాడు. 3వ అధ్యాయం 8వ వచనంలో చదువుతాం. మరి ఏమి తప్పు జరిగింది? మన ఆది తల్లిదండ్రులు వారికి దయచూపిన దేవునికి అవిధేయత చూపారు. సర్పముగా వచ్చిన సాతాను ప్రేరేపణతో వారు మంచి చెడుల తెలివినిచ్చే చెట్టు ఫలాన్ని తిన్నారు. దేవుడు వారిని ఆ చెట్టు పండు తినవద్దని ఆజ్ఞాపించాడు. వారు ఆ విధంగా చేయకుండా ఉండటానికి ఎంతో సాధ్యమే, కానీ వారు అలా చేస్తే చనిపోతారు అని ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనంలో చదువుతాం. కానీ వారు అబద్ధానికి లొంగిపోయారు. అలాగే మనుష్యులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను అని రోమపత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో చదువుతాం. ఆహా, 4000 సంవత్సరాల తర్వాత వచ్చి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని చెప్పిన ఒక వ్యక్తిని కనుగొనటం ఎంత ఊరటనిస్తుంది. యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనం చదవండి. అపవాది ఆయనను తన మార్గం నుండి తొలగింప చేయటానికి శోధించినప్పుడు అది ఒక తోటలో కాదు, అరణ్యములో జరిగింది. ఆయనకు ఎదురైన శోధన దేవుని వాక్యాన్ని పూర్తిగా తిరస్కరించమని కాదుగాని మోసపూరిత మాటలతో అపవాది ఆయనను శోధించాడు.
అపవాది ఒక్కసారి కాదు, మూడుసార్లు ఆయనను శోధించాడు. అయితే ప్రతిసారి మన ప్రభువు రాయబడి ఉంది అని చెప్పి బదులిచ్చాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 4, 6, 10 వచనాలు చదవండి. ఆయన మరణానికి ముందు దారి తప్పిన శిష్యుడు ఆయనను వారించటానికి ప్రయత్నించినప్పుడు, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని ఆయన సెలవిచ్చాడు. యోహాను సువార్త 18వ అధ్యాయం 11వ వచనం చదవండి. మొదటి మనుష్యుడు సృష్టిలోని మధురమైన ప్రదేశంలో ఉంచబడినప్పటికీ మరణాన్ని తీసుకువచ్చాడు. ఎన్నడూ విఫలం కాజాలని రెండవ మనుష్యుని మూలంగా క్రొత్త సృష్టి జరిగింది. ఇది ఆయన కారణంగా ఎప్పటికీ నిష్కల్మషంగా ఉంటుంది. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో చదువుతాం. సహోదరుడు సైమన్ అట్వుడ్ శుభములతో వందనాలు.